కదా. సామెతలు పంతొమ్మిది.
ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు.
ఐ ఆజ్ఞను గైకొనివాడు తను కాపాడుకునేవాడు,
తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండి
తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నడుచుకునేవాడు,
నుండివాడు చచ్చును.
అది అజాగ్రత్తగా నడుచుకు నడిచేవాడు చస్తాడు. చచ్చునంటే ఆత్మలో పతనం అయిపోతారు, పతనం అయిపోతారు. ఆదాము అవ్వలు పతనం అయిపోయారు. ఆదాము అవ్వలు కదా, తినకుండా పన్ను తిన్నారు, వెలివేయబడ్డారు, వెలివేయబడ్డారు. చచ్చు చచ్చిన వారు వలె. దేవుడు చెప్పిండు, ఈ తినకుండా తిని పండు తిను తింటే చస్తావు అన్నాడు. కానీ అవయమన్నది నువ్వు చావనే చావవు. కానీ తిన్నారు, తిన్నారు మరి మరి చూడడానికి వాళ్ళు కనబడతారు. చచ్చిండ్రా? ఆత్మలో వాళ్ళు చనిపోయినారు. ప్రతిరోజు వారు సంతోషంగా వాళ్ళు ఏదైనా వనములో తిరిగేవారు, సంచరించే వాళ్ళు, అక్కడ ఫలాలు తినేవారు. కానీ ఎప్పుడైతే తినకుండా పన్ను తిన్నారో ఆత్మీయ స్థితిలో వాళ్ళు చనిపోయినారు. ప్రతిరోజు దేవునితో మాట్లాడేవారు. అక్కడ నుండి వాళ్ళు వెళ్ళిపోయినారు, వెలివేయబడ్డారు, వెలివేయబడ్డారు, కష్టపడ్డారు, శ్రమ పడ్డారు. ఎంత కష్టము, ఎంత శ్రమ దేవుడు అనుగ్రహించాడు అంటే చూడండి, నిజముగా జాగ్రత్తగా మనం అడుగులు వేయాలి. దేవుడు మనకి జీవితాన్ని జాగ్రత్తగా మనం అడుగులు వేయాలి, జాగ్రత్తగా మనం నడుచుకోవాలి. ఎంత జాగ్రత్తగా ఉంటామో అంతగా దేవుడు మనకిచ్చిన ధన్యతను మనం కాపాడుకుంటాం. ఆ జాగ్రత్తగా నడుచుకుంటే చస్తాం. చావడం అని అంటే ఆత్మీయ స్థితిలో నుండి పడిపోతాం, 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 కోల్పోతాం. నిజముగా మరలా అది రాబట్టుకోవాలంటే చాలా కష్టం. అందుకే ప్రభువు మనకు గుర్తు చేస్తున్నాడు, జాగ్రత్తగా మీరు ఉండండి, జాగ్రత్తగా దేవుని మాటలు వినండి, జాగ్రత్తగా ప్రార్థన చేయండి, జాగ్రత్తగా ఉండుడి, జాగ్రత్తగా ఉండుడి, ప్రార్థనలో మెలకువగా ఉండుడి అని చెప్తున్నాడు యేసు ప్రభు. చెప్తున్నాడు, జాగ్రత్తగా ఉండండి, ప్రార్థనలో మెలకువగా ఉండండి. ఆ కాలం ఎప్పుడొస్తే ఎవరికి తెలియదు, మీకు తెలియదు. ఆయన త్వరగా వచ్చుచున్నాడు. జాగ్రత్తగా ప్రార్థనలో మనం జాగ్రత్తగా ఉందాం. దేవుడు కొద్ది వాక్యమును మన ఆత్మీయతమే దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మోకరిస్తాం. మోకరించగల అందరూ మోకరించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, మహాగణుడా, అద్భుతకరుడా, నీకే వందనాలు. ఆశ్చర్యకరుడా, నీకే వందనాలు. ఆది సంభూతుడా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాం.
యేసయ్యా, అజాగ్రత్తగా నడుచుకునేవాడు చచ్చునని సెలవిచ్చినావు. అజాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్తగా అడుగులు వేటుకుని కృప దయచేయండి. ఆత్మీయ స్థితిలో నుండి కోల్పోవద్దయ్యా, ఆత్మీయ స్థితిలో నుండి పడిపోవద్దయ్యా. మీరే కృప చూపండి, సహాయము చేయండి. పరిశుద్ధాత్ముడా మెలకువ దయచేయండి. ఉదయకాలంలో ప్రభువా జాగ్రత్తగా ఏం వింటున్నావో జాగ్రత్తగా వినుమని సెలవిచ్చినావు. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండుడి, మెలకు ప్రార్థన చేటులో మెలకువగా ఉండడం సెలవిచ్చినావు. యేసయ్యా, మరి ప్రార్థన యందు మెలకు జాగ్రత్తగా ఉంటూ కృప దయచేయండి. పరిశుద్ధాత్మ నీకే వందనాలు. రేపేం సంభవిస్తుందో మాకు తెలియదు, ఆయన త్వరగా వచ్చుచున్నాడు అని వాక్యం సెలవిస్తున్నది. ఆయా ఆయా స్థలాల్లో భూకంపాలు జరుగుతున్నాయి, ఆయా కాంప ఆయా స్థలాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి. పరిశుద్ధాత్మ పరమతండ్రి నీకే వందనాలు. అల్లర్లు జరుగుతున్నాయి, నీ నీ రాకడ సమీపించి ఉన్నది. పరిశుద్ధాత్మ పరమతండ్రి నీకే వందనాలు, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవా. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే వందనాలు ప్రభువా. ప్రార్థనలో మెలకువ దయచేయండి, ప్రార్థనలో పట్టుదల దయచేయండి, ప్రార్థనలో నిలకడ దయచేయండి, ప్రార్థనలో ప్రభువా నీ కృప దయచేసి నీ శక్తిని అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ పరమతండ్రి నీకే వందనాలు, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. విన్న వాక్యం ప్రతి హృదయంలో మీరు నాటింప చేయండి, ప్రతి ఒక్కరిని దర్శించండి దేవానికి స్తోత్రం రాజా. పరిశుద్ధాత్మ పరమతండ్రి నీకే వందనాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రార్థనలో జాగ్రత్తగా ఉండటానికి కృప దయచేయండి దేవానికి స్తోత్రం రాజా. యేసయ్య శోధనలో పడిపోకుండా మెలకువ దయచేయండి దేవానికి స్తోత్రం రాజా. పరిశుద్ధాత్మ నీకే వందనాలు. ఆత్మలో మెలకువ దయచేయండి. సీమోన్ అంటున్నాడు ప్రభా, పేతురు అంటున్నాడు, ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమని. పరిశుద్ధాత్మ నీకే వందనాలు. ఈ బలహీనమైన శరీరాన్ని మీరు బలపరచండి ప్రభా. ప్రార్థనలో మెలకువగలిగి ఉండటం నీకు మాకు నేర్పించండి. ఆత్మలో ప్రభా ప్రార్థించటకు మాకు నేర్పించండి. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి నడిపించండి. నీకే వందనాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే వందనాలు. ప్రతి ఒక్కరిని దర్శించండి దేవా, ప్రతి ఒక్కరిని దర్శించండి, ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి, ప్రతి ఒక్కరిని నువ్వు దర్శించాయా. పరిశుద్ధాత్మ నీకే వందనాలయ్యా. ప్రార్థన ఆత్మచేత నింపండి, పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించండి దేవానికి స్తోత్రం. యేసయ్యా నీకే వందనాలు. సాతాను గాడు వాడు గర్జించు సింహాలు ఎదురు చూస్తున్నాడు దేవా, మేలుకోగలిగి ఉండడానికి కృప దయచేయండి. పరిశుద్ధాత్మ నీకే వందనాలు. మీరే సహాయం దయచేయండి, మీరే కృప దయచేయండి. అద్భుత కరుడా నీకే వందనాలు. ఆది సంభూతుడా నీకే స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరిని దర్శించి దీవించి బలపరచండి. బలహీనతలన్నీ తొలగించండి, బలహీనతలన్నీ తొలగించండి, బలహీనతలన్నీ తొలగించండి. ప్రార్థనలో మెలకువ దయచేయండి దేవానికి స్తోత్రం రాజా. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి నడిపించండి. ప్రతి ఒక్కరిని దర్శించండి, ప్రతి ఒక్కరిని దర్శించండి దేవానికి స్తోత్రం రాజా. పరిశుద్ధాత్మ నీకే వందనాలు. ఏ ఒక్క ఏ ఒక్క నశించడం నీకు ఇష్టం లేదయ్యా. ప్రతి ఒక్కరిని దర్శించండి దేవా. పిల్లలు, పెద్దలు, యవనస్తులు ప్రతి ఒక్కరిని దర్శించు.
నీకే వందనాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నా. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించి దీవించి బలపరచండి దేవా. నీ శక్తి చేత నింపండి, నీ బలము చేత నింపండి, నీ ఆత్మ చేత నింపండి, నీ సన్నిధి అనుగ్రహించండి. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే వందనాలు, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవా. విన్న వాక్యం ప్రతి హృదయం నాటింపజేసి ఫలింపజేసి నీవిచ్చిన కృప, నీవిచ్చిన ధన్యత మేము కాపాడుకున్నట్టుకు నీ కృప దయచేయండి. జాగ్రత్తగా అడుగులు పెట్టుకు నీకు నేర్ మాకు నేర్పించండి. జాగ్రత్తగా నీ సన్నిధిలో కనిపెట్టకు నేర్పించండి దేవా. జాగ్రత్తగా నిన్ను కనపరచడానికి కృప దయచేయండి ప్రభువా. ఏ ఏ విధమైనను ప్రభా సాతానికి చోటు ఇవ్వకుండా, ప్రభా శోధనలో పడిపోకుండా మీరే కృప దయచేయండి దేవానికి స్తోత్రం రాజా. యేసయ్యా నీకే వందనాలు. జాగ్రత్తగా అడుగులు వేటకు నేర్పించండి దేవానికి స్తోత్రం రాజా. జాగ్రత్తగా విను, వినేదాన్ని మీరు జాగ్రత్తగా వినమని ఉదయకాలం సెలవిచ్చిన ఈ సమయంలో మీరు ప్రార్థనలో జాగ్రత్తగా ప్రార్థన చేయమని సెలవిచ్చిన దేవా. పరిశుద్ధాత్మ నీకే వందనాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాం. మీరు చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా మేము పాటించడానికి నీ కృప దయచేయండి ప్రభావ. మరి ఫాలో అవటకు నీ కృప దయచేయండి ప్రభా. అను అనుసరించడానికి నీ కృప దయచేయండి. విన్న వాక్యం ప్రతి హృదయంలో నాటింపజేసి ఫలింపజేసి ఎదుగుదల దయచేసి ఏ దుష్టుడు ఎత్తుకొని పోవద్దు, ఏ చా సాతానుడు ఎత్తుకొని పోవద్దు. మంచి నేలలో పడ్డ విత్తనం వల్ల అది ఫలించి అభివృద్ధి చెందుటకు నీ కృప దయచేసి ప్రతి ఒక్కరితో మీరు దర్శించి ప్రతి ఒక్కరు మీరు బలపరిచి దీవించి ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని నరుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నా తండ్రి, ఆమేన్. అందరం లేచి నిలబడదాం. పాట పాడుతుండగా కానుకలు సమర్పించుకుందాం. హల్లెలూయా.
పయనము ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా,
ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా.
నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా.
నీ పాదాలు తడప నా పయనం సాగదయ్యా. నీ పాదాలు తడప నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థనలో నాటునది పెల్లగించుట అసాధ్యము, ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట అసాధ్యము.
ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట అసాధ్యము.
ప్రార్థనలో నాటునది పెల్లగించుట అసాధ్యము, ప్రార్థనలో పోరాడున పొందకపోవుట అసాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవ్వుట అసాధ్యము, ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవ్వుట అసాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట అసాధ్యము, ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట అసాధ్యం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా.
ప్రార్థన నేర్పయ్యా,
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా ఉండలేనయ్యా.
నేనుండలేనయ్యా.
నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా.
ప్రార్థన వలనే పయనము,
పయనము ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం.
వలనే పయనము, ప్రాకారము. హల్లెలూయా.